ప్రియశ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిది నుండి పద్దెనిమిదో వచనం వరకు. అపొస్తలుడైన పౌలు తెస్సలోని సంఘానికి రాస్తున్నాడు. అంటున్నాడు, సహోదర ప్రేమను గూర్చి మీకు రాయనక్కర్లేదు. మీరు ఒకనినొకడు ప్రేమించడం దేవుని చేతనే నేర్పించబడ్డారు. ఆలాగుననే మాసిదోనియయందంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమిస్తున్నారు. సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుతూ ఉండాలని, సంఘానికి వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకుంటూ మీకు ఏమీ కొదువ లేకుండా ఉండేటట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనడంలో మీ చేతులతో పనిచేయడమందు ఆశ కలిగి ఉండాలని మిమ్ములను హెచ్చరిస్తున్నాము. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా ఉండాలని, నిద్రిస్తున్న వారిని గూర్చి మీకు తెలియకుండా ఉండడము మాకిష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచాడని మనము నమ్మితే అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వస్తాడు. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పేది ఏమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండే మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతో, ప్రధానదూత శబ్దముతో, దేవుని బోరతో పరలోకము నుండి ప్రభువు దిగి వస్తాడు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండే మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనడానికి ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడతాము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉంటాము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనండి. ప్రియశ్రోతలు వింటున్నారా? ఇక్కడ పౌలు ప్రేమను గురించి మాట్లాడుతున్నాడు. విశ్వాసి తన సహోదరులను ప్రేమించాలి. దేవుడు మనకు ఈ ప్రేమను నేర్పాడు. ఇది సహజాతీతమైన ప్రేమ. ఆత్మ ఫలమే ప్రేమ. ప్రేమ ఒక సిద్ధాంతం కాదు, అవ్యక్తమైన భావన కాదు. ప్రేమ చెప్పేది కాదు. పరిశుద్ధాత్మ మాత్రమే ఇట్టి ప్రేమను విశ్వాసుల హృదయాలలో కలిగించగలడు. పౌలు పరిశుద్ధాత్మను గురించి మాట్లాడిన తరువాత ఇప్పుడు మొట్టమొదట సహోదర ప్రేమను గురించి మాట్లాడుతున్నాడు.
ఈ అంశాన్ని గురించి నేను మీకు రాయనక్కర్లేదు. ఈ ప్రేమను దేవుడే మీకు నేర్పాడు. మీరు ఒకరిని ఒకరు ప్రేమిస్తున్నారంటే ఇది మీకు దేవుడు నేర్పిందే కాని మరెవ్వరూ నేర్పింది కాదు. నీవు దేవుని బిడ్డవు అని గుర్తేమిటి? రుజువేమిటి? రుజువు గుర్తు సహోదర ప్రేమే. నీ సహోదరుణ్ణి ప్రేమించి నీవు దేవుని బిడ్డవని రుజువు చేసుకోవాలి. యోహాను పత్రికలో ఇదే సత్యం ప్రస్తావించబడింది. నీ సహోదరుణ్ణి నీవు ప్రేమించటం నీకు నేర్పినవాడు దేవుడే. నీవు ఎలాంటి వాడివైనా సరే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఈ ప్రేమ లేకపోతే నీవు దేవుని బిడ్డవు కానే కావు. మనము దేవుని బిడ్డలము గనుక ఒకరినొకరము ప్రేమించుకుంటాము. మాసిదోనియ ప్రాంతంలో ఉన్న సహోదరులందరినీ తెస్సలోని సంఘస్థులు ప్రేమిస్తున్నారు. మీరు ప్రేమయందు ఎక్కువగా అభివృద్ధి పొందాలి. శ్రోతలు, ఇదే సత్యం మనం నేర్చుకోవాలి. ప్రేమలో ఎదగాలి, అభివృద్ధి చెందాలి. ఇక్కడ ప్రేమించుకోలేకపోతే మనం పరలోకంలో ఎలా కలిసి ఉండగలం? తెస్సలోనీయులు తమ సొంత సోదరులను ప్రేమించారు గాని ఇంకా ప్రేమలో అభివృద్ధి చెందాలి. ప్రేమలో పరిపూర్ణతను సాధించాలి. ప్రేమ ఎదగాలి. మొగ్గలోనే దానిని తుంచివేయకూడదు. క్రైస్తవ విశ్వాసులు పరిశుద్ధులు, కాని తరచుగా వీరి మధ్య అభిప్రాయ భేదాలు వస్తుంటాయి. వీరు కలిసి ఎక్కువ కాలం ఉండలేరు. ఒక అంశం మీద వీరు ఎన్నడూ ఏకీభవించరు. అంత మాత్రాన వీరు ఒకరినొకరు ద్వేషించుకోకూడదు. ఇవన్నీ ప్రేమకు అడ్డురావు. దేవుని బిడ్డల మధ్య ప్రేమకు ఎట్టి అవరోధాలు ఉండకూడదు. వ్యక్తిత్వాలను బట్టి తేడాలు వస్తాయి, కాని ఒకరినొకరు ప్రేమిస్తాము. పరస్పరము ఒకరి మంచిని ఒకరు చూడాలే కాని ఒకరి కంటిలో నలుసును మరొకడు చూచి ఎద్దేవా చేయకూడదు. ప్రేమించాలి. ఇది దేవుని బిడ్డల లక్షణం. మనకు ఇదొక ప్రేమ పరీక్ష. ఓడిపోతే క్రీస్తు శరీరములో నుండి ఊడిపోయినట్లే. నిజమైన విశ్వాసి నిష్కపటమైన ప్రేమతో సహోదరులను చూడాలి. మేము మీకు ఇంతకు ముందే ఆజ్ఞాపించాము గదా, మీరు ఇతరుల జోలికి పోవద్దు. మీ పనేదో మీరు చూసుకోండి. చేతులతో కష్టపడి పని చెయ్యండి. క్రైస్తవ సోదరీ సోదరులారా, మీరు బాగా మాట్లాడగలరు గదా. కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండడం గొప్ప ఆశీర్వాదం. ఇతరుల విషయాలలో అనవసరంగా జోక్యం కలిగించుకొని మాట్లాడడం మంచిది కాదు. పరిశుద్ధులకు ఇది తగిన పని కాదు. కొందరి నాలుక పొడుగు.
అది తగ్గించుకుంటే మంచిది. ఎవరి పని వారు కష్టపడి చేసుకోవాలి. ఇతరుల వ్యక్తిగత విషయాలలో నీ జోక్యం అనవసరం. దేవుణ్ణి మహిమపరచాలి. చేయడానికి మీ చేతి నిండా పని ఉండాలి. సంఘానికి బయట ఉన్నవారు నీ ప్రవర్తనను గమనిస్తున్నారు. వారి పట్ల మర్యాదగా ప్రవర్తించాలి. ఈ విధంగా చేస్తే నీకేమీ కొదువ ఉండదు. దేవుడు ఆశీర్వదిస్తాడు. నిజాయితీగా యథార్థంగా ప్రవర్తించే వారికి దేవుడు మేలు చేయక మానడు. దేవుని ఎదుట, మనుషుల ఎదుట మనం పావురముల వలె నిష్కపటంగా ఉండాలి. కొందరు ధనసేకరణ కోసం ప్రజలకు అతిశయోక్తులు చెబుతారు. దేవుని దృష్టిలో అవి అబద్ధాలు. సంఘమునకు బయట ఉన్నవారు మన వైపు వేలుపెట్టి చూపి మనలో ఫలాని లోపం ఉన్నదని చెప్పించుకునే స్థితిలో మనం ఉండకూడదు. అవిశ్వాసులతో విశ్వాసులు ఎలా వ్యవహరించాలి? అందరూ మన నిజాయితీని గుర్తించాలి. పదమూడవ వచనం నుండి ప్రభువు రెండో రాకడ ప్రస్తావించబడింది. ఈ వాక్య భాగంలోని ప్రవచనం ఎంతో ప్రాముఖ్యమైంది. ప్రభువు తన సంఘము కోసమై త్వరలో రాబోతున్నాడు. త్వరలో అంటే అకస్మాత్తుగా వస్తాడని అర్థం చేసుకోవాలి. ఇదిగో ఇప్పుడే వస్తాడని గాని, మీ జీవిత కాలంలోనే వస్తాడని గాని పౌలు చెప్పటం లేదు. కాని ఆయన అకస్మాత్తుగా ఏ నిమిషంలోనైనా వస్తాడు. ఆయన రాకడ ఎంతో సమీపమై ఉన్నది. దేవుని ప్రణాళికలో ఇది జరగబోయే సంఘటన. ఆయన కార్యక్రమంలో ఎంతో ప్రాముఖ్యమైన సంఘటన. దానికోసమై ప్రతి ఒక్కరూ ప్రతి నిమిషం సిద్ధంగా ఉండాలి, కనిపెట్టుకుని ఉండాలి. క్రీస్తు తన సంఘం కోసం వస్తాడు, తప్పకుండా వస్తాడు. ఏ రోజు ఎన్ని గంటలకు అని చెప్పలేదు. అయితే ఆయన రెండో రాకడ ఆయన నిత్య ప్రణాళికలో జరగబోయే గొప్ప సంఘటన. ప్రభువు రాకడ కొరకై సజీవులమై నిలిచి ఉంటే అని పౌలు పదిహేనో వచనంలో అంటున్నాడు. ఒకవేళ పౌలు తాను జీవించిన కాలంలోనే యేసు రావచ్చు, ఖచ్చితంగా వస్తాడని చెప్పటం లేదు. ఎప్పుడైనా ఆయన రావచ్చు. తీతుపత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనం, మనము మహాదేవుడు రక్షకుడు అయిన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నాము. అది శుభప్రదమైన నిరీక్షణ. పౌలు రాసిన పత్రికల్లో తెస్సలోని పత్రిక మొదటిది. యేసు అకస్మాత్తుగా వస్తాడని చెప్తున్నాడు. తాను వృద్ధుడైపోయి చివరి ఘడియల్లో ఈ మాటలు అనటం లేదు. పౌలు తన అభిప్రాయాన్ని మార్చుకోలేదు. ఫిలిప్పీయులకు పత్రిక రాసినప్పుడు అప్పటికే ఆయన వయోవృద్ధుడు. రోములో చెరసాలలో ఖైదీగా ఉన్నాడు.
మూడో అధ్యాయం ఇరవయో వచనంలో అన్నాడు, మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అనే రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. పౌలు తన జీవితంలోని చివరి ఘడియల్లో ఇంకా ప్రభువు రాకడ కొరకే కనిపెట్టుకొని ఉన్నాడు. క్రీస్తు రాకడ అకస్మాత్తుగా జరుగుతుంది. ఏ దినమో ఏ ఘడియో తెలియదు. మనము ఎత్తబడతాము. క్రీస్తు తన సంఘం కోసం వస్తాడు. మధ్యాకాశంలో మనము ప్రభువును కలుసుకుంటాము. ఈ వాక్య భాగంలో సంఘము ఎత్తబడడం గొప్ప విశేషం. సంఘము ఎత్తబడదు అనే వారికి మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనం జవాబిస్తుంది. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండే మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కోవడానికి ఆకాశమండలానికి మేఘముల మీద కొనిపోబడతాము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉంటాము. కొనిపోబడతాము అంటే ఎత్తబడతాము. విశ్వాసులు మేఘముల మీద ఎత్తబడతారు. మధ్యాకాశంలో ప్రభువును కలుసుకుంటారు. సంఘము ఎత్తబడుతుంది. ఇది ఏ క్షణములోనైనా జరగవచ్చు. దేవుని కార్యక్రమంలో ఇదే జరగబోయే ప్రాముఖ్య సంఘటన. ఇక్కడ పౌలు మరొక ప్రశ్నకు జవాబు చెప్తున్నాడు. సంఘము ఎత్తబడకముందే చనిపోయిన విశ్వాసుల మాటేమిటి? ఇదే ప్రశ్నను తెస్సలోని విశ్వాసులు అడుగుతున్నారు. పౌలు తన రెండో సువార్త ప్రయాణంలో తెస్సలోనికయకు వెళ్ళాడు. అపోస్తలుల కార్యములు పదిహేడో అధ్యాయం రెండో వచనం. పౌలు వారితో మూడు విశ్రాంతి దినములు తర్కిస్తూ ఉన్నాడు. అనగా పౌలు తెస్సలోని సంఘస్థులతో ఇంచుమించు ఒక నెల రోజులు ఉన్నాడు. తానక్కడ ఉన్నంతకాలం వారికి సువార్త ప్రకటించాడు. ఎందరో ప్రభువును నమ్ముకున్నారు. తెస్సలోని సంఘం ఉనికిలోకి వచ్చింది. పౌలు చేసిన సువార్త సేవకు అది ఫలితం. నూతన విశ్వాసులకు పౌలు ఎన్నో సత్యాలు బోధించాడు. సంఘం ఎత్తబడుతుంది అనే పరమసత్యాన్ని వారికి ప్రకటించాడు. ప్రవచన క్రైస్తవ వాక్య పరిచర్యలో ఎంతో ముఖ్యమైనది. పౌలు క్రీస్తు రెండో రాకడను నూతన విశ్వాసులకు కూడా ప్రకటించాడు. రెండు తెస్సలోని పత్రికలో మహాశ్రమలను పేర్కొన్నాడు. పాపపురుషుడు ఎవరో చెప్పాడు. ధర్మవిరోధిని గూర్చి మాట్లాడాడు. అంత్యక్రీస్తు వస్తాడని కూడా చెప్పాడు. తెస్సలోని సంఘానికి ప్రవచనాలను బోధించాడు. నూతన విశ్వాసులకు ప్రవచన జ్ఞానం ఎంతో అవసరం. పౌలు తెస్సలోని సంఘస్థులనుద్దేశించి సంఘం ఎత్తబడుతుందని, ఆ సంఘటన ఏ నిమిషంలోనైనా జరగవచ్చు, ఈ విషయాలను పౌలు వివరించాడు.
పౌలు తెస్సలోనికయను విడిచి బెరయకు వెళ్ళాడు. అక్కడ సంఘాన్ని స్థాపించాడు. అక్కడే కొంతకాలమున్నాడు. అప్పుడు సముద్ర ప్రయాణం చేసి ఏథెన్సుకు వెళ్ళిపోయాడు. ఏథెన్సులో ఎంతకాలమున్నాడో మనకు తెలియదు. తిమోతి, శీల తెస్సలోని సంఘము నుండి కబురు తెస్తారని కనిపెట్టుకుని ఉన్నాడు. వారు రాకపోయేసరికి పౌలు కొరింథుకు తరలి వెళ్ళాడు. అక్కడ కొంతకాలమున్నాడు. తిమోతి, శీల తిరిగి వచ్చారు. తెస్సలోని సంఘస్థులు ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నారు. వాటికి జవాబుగా పౌలు మొదటి తెస్సలోని పత్రిక రాశాడు. ఈ పత్రికలో సంఘస్థులను ఎంతో బలపరిచాడు, ప్రోత్సహించాడు. సంఘం ఎత్తబడటాన్ని గురించి అంతా విడమరిచి చెప్పాడు. పౌలు తమ మధ్య నుండి వెళ్ళిపోయిన తరువాత విశ్వాసులు కొందరు చనిపోయారు. విశ్వాసులకు ఈ విషయంలో కొన్ని ప్రశ్నలు ఎదురైనాయి. సంఘం ఎత్తబడకముందే వీరు చనిపోయారు కదా, వీరి స్థితి ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. క్రీస్తు వచ్చేస్తాడు, త్వరలో వచ్చేస్తాడు అన్నప్పుడు సంఘం ఎత్తబడుతుంది అనే నిరీక్షణలో విశ్వాసులున్నారు. అయితే అంతకు ముందే చనిపోయిన విశ్వాసులు ఎత్తబడే అనుభవాన్ని పోగొట్టుకుంటారా అనేది వారి ప్రశ్న. ఈ రోజున మనకు ఆ ప్రశ్న రాదు. ఎందుకనగా అప్పటి నుండి ఇప్పటి వరకు రెండు వేల సంవత్సరాలు గడిచాయి. పౌలు వారికి స్పష్టంగా చెప్పాడు, యేసు రాకడ ఆకస్మికంగా ఎప్పుడైనా ఏ నిమిషంలోనైనా తటస్థించవచ్చు. ఆయన రాకడకు తేదీలు నిర్ణయించడం గొప్ప ప్రమాదం. మనకు తెలియనిది, దేవుడు చెప్పనిది ఊహించడం మంచిది కాదు. ఆయన ఎప్పుడు వస్తాడో మనమెరుగము. మనము తేదీలు నిర్ణయించకూడదు. ప్రజల నిరీక్షణను మనం భంగపరచకూడదు. సహోదరులారా, అన్యులకు నిరీక్షణ లేదు. వారిలాగా మీరు దుఃఖపడనక్కరలేదు. నిద్రించే వారిని గూర్చి మీరు తెలుసుకోవాలి. ఈ విషయంలో మీరు అజ్ఞానులు కాకూడదు. తెస్సలోని సంఘస్థులు ఈ విషయంలో తమ అజ్ఞానాన్ని బయలుపరుస్తున్నారు. నిద్రిస్తున్న వారిని గురించి మీరేమి తెలుసుకున్నారు? నిద్రించటమంటే శరీరము నిద్రిస్తుంది. ఇది శరీర మరణానికి సంబంధించిన మాట. ఆత్మకు నిద్ర లేదు. మానవుని ఆత్మ నిద్రించదు. మానవుని ఆత్మ చావదు. శరీరం మరణించిందంటే నిద్రిస్తున్నది అని అర్థం. మరణానికి చావుకు పోలికలున్నాయి. చనిపోయిన శరీరానికి నిద్రించే శరీరానికి పోలికలు చూడండి. చనిపోయిన వ్యక్తి నిద్రిస్తున్నట్లే కనపడతాడు. అది నిజమే. విశ్వాసి యొక్క శరీరం నిద్రిస్తుంది. నీవు నిద్రపోతున్నావు అంటే నీ ఉనికి గతించలేదు, నీవు ఉన్నావు. అలాగే మృతులు ఉన్నారు, వారి శరీరం నిద్రిస్తుంది. నిద్ర తాత్కాలికమైనది. అలాగే విశ్వాసికి మరణం తాత్కాలికమే.
నిద్రించేవాడు మేల్కొంటాడు. అలాగే మరణం తరువాత పునరుత్థానమున్నది. మరణము నీ ఉనికిని తొలగించజాలదు. శరీరానికి పునరుత్థానమున్నది. పునరుత్థానమందు మేల్కొనేది శరీరం. ఆత్మనిద్ర అనేది వాక్యానుసారమైన భావన కాదు. నిద్రిస్తున్న వారిని గురించి మీరు తెలుసుకుని ఉండాలి. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై ఐదో వచనం. గెత్సెమనే తోటలో యేసు ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల వద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించడము చూచాడు. పేతురు, యాకోబు, యోహాను నిద్రపోతున్నారు. అపొస్తలుల కార్యములు పన్నెండో అధ్యాయం ఆరో వచనం. హేరోదు పేతురును వెలుపలికి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రి పేతురు రెండు సంకెళ్లతో బంధించబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రిస్తున్నాడు. కావలివారు తలుపు ఎదట చెరసాల కాచుకుంటున్నారు. పేతురు చెరసాలలో నిశ్చింతగా నిద్రపోతున్నాడు. ఇది శరీర నిద్ర. సహజంగా మన శరీరాలు నిద్ర విశ్రాంతిని కోరతాయి. శరీరం మట్టితో చేయబడింది కనుక అది మట్టిలో కలిసిపోతుంది. కాని ఆత్మ దేవుడిచ్చింది గనుక ఆత్మ దేవుని వద్దకే వెళ్ళిపోతుంది. ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనం అంటోంది, మన్నైనది వెనకటి వలెనే మరల భూమికి చేరుతుంది. ఆత్మ తాను దయచేసిన దేవుని వద్దకు పోతుంది. మన శరీరం మన్నే. దేవుడు ఆదాముతో ఏమి చెప్పాడు? నీవు నేల నుండి తీయబడ్డావు, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోతావు. కాని దేవుడు ఈ మట్టి శరీరంలోకి ఊదాడు. ఆ ఊపిరి దేవుని ఆత్మ. పునరుత్థానం వరకు శరీరం నిద్రపోతుంది. అయితే విశ్వాసి యొక్క ఆత్మ దేవుని యొద్దకు పోతుంది. ఆత్మ చావదు. లేపబడేది ఆత్మ కాదు, శరీరమే. పునరుత్థానమందు లేచి నిలువబడుతుంది. రెండు కొరింథీ ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించడానికి ఇష్టపడుతున్నాము. మరణ సమయంలో శిథిలమైన ఈ గుడారాన్ని అవతల పెట్టేస్తాము. రెండు కొరింథీ ఐదో అధ్యాయం మొదటి వచనం. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయిన చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనది అయిన నివాసము పరలోకములో మనకున్నది. ఈ శరీరము ఒక గుడారం. ప్రతి ఒక్క మనిషి శరీర గుడారంలో నివసించడం తప్పదు. ఈ గుడారానికి విలువ లేదు. ఈ భౌతిక కాయం ఖరీదు ఎంత? అది ఎందుకు కొరగాదు. బలహీనమైన గుడారాలు. ఈ గుడారములో ఉన్న మనము భారము మోసుకొని మూలుగుతున్నాము.
ఈ శరీరాలు సమాధిలో ఉంచబడ్డాయి. అవి అక్కడ నివసిస్తాయి. ఆత్మ ప్రభువుతో కూడా ఉండడానికి వెళ్ళిపోతుంది. వెలిచూపును బట్టి కాక విశ్వాసము వలననే నడుచుకుంటున్నాము గనుక ఈ దేహములో నివసిస్తున్నంత కాలము ప్రభువునకు దూరంగా ఉన్నామని ఎరుగుదుము. మనము ఈ శరీరమనే గుడారంలో దాక్కున్నాము. రెండు కొరింథీ ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద ఉండడానికి ఇష్టపడుతున్నాము. పునరుత్థానమందు శరీరములు లేపబడతాయి. మొదటి కొరింథీ పదో అధ్యాయం పద్నాలుగో వచనం, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా లేపబడుతుంది. ప్రకృతి సంబంధమైన శరీరము ఉన్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. పునరుత్థానం ఆధ్యాత్మికం. గమనించాలి, విత్తబడినప్పుడు ఇది ప్రకృతి సంబంధమే, కాని లేపబడినప్పుడు ఆత్మ సంబంధం. ప్రకృతి సంబంధమైన శరీరం ఆత్మ సంబంధ శరీరముగా లేపబడుతుంది. దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం రెండో వచనం, సమాధులలో నిద్రిస్తున్న అనేకులు మేల్కొంటారు. కొందరు నిత్యజీవము అనుభవించడానికి, కొందరు నిందపాలవడానికి, నిత్యముగా హేయులవడానికి మేలుకొంటారు. ఒక వ్యక్తి శరీరాన్ని సమాధి చేసినప్పుడు అతడు నిద్ర విశ్రాంతిలోకి వెడుతున్నాడు. పునరుత్థానమందు మేలుకొంటాడు. అన్యులకు ఈ నిరీక్షణ లేదు. అన్యులలాగా మనము ఏడవకూడదు. నిరీక్షణ గలవారు సంతాపపడవచ్చు గాని ఏడుపులు పెడబొబ్బలు పెట్టకూడదు. మనము మన ప్రియులు మరణిస్తే దుఃఖిస్తాము గాని నిరీక్షణ మనకున్నది. యేసు మృతి పొంది తిరిగి లేచాడని మనము నమ్ముతాము. శ్రోతలు వినండి, మూడు రకాల మరణాలున్నాయి. ఒకటి భౌతిక మరణం. ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టింది. ఆదాము పతనమయ్యాక తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలకు చనిపోయాడు. రెండో మరణం ఆధ్యాత్మిక మృతి. శరీరానుసారమైన మనస్సు మరణం, దేవుని నుండి ఎడబాటు. నిషిద్ధ ఫలము తినే రోజున వారు ఆధ్యాత్మికంగా చచ్చారు. పండు తిన్నప్పుడు ఆదాము ఆధ్యాత్మికంగా మరణించాడు. పాపులు పాపముల చేత అపరాధముల చేత చచ్చినవారే. ఇది ఆధ్యాత్మిక మరణం. మూడో విధమైన మరణం నిత్య మరణం, దేవుని నుండి ఎడబాటు. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేపబడతారు.
ఆర్భాటముతో పరలోకము నుండి ప్రభువు దిగివస్తాడు. సంఘం ఎత్తబడేటప్పుడు ఇందులో మరెవ్వరి ప్రమేయము లేదు, కాని ఆయన రాజ్యము స్థాపించడానికి వస్తాడు. అప్పుడు దేవదూతలు లోకపు నలుమూలల నుండి ఏర్పరచబడిన వారిని సమకూరుస్తారు. కాని సంఘం ఎత్తబడేటప్పుడు యేసు ప్రభువు మాత్రమే కనపడతాడు. క్రీస్తు పుట్టుకను ప్రకటించినప్పుడు దేవదూతలు రాజు పుట్టాడు అన్నారు. జ్ఞానులు రాజు ఎక్కడ ఉన్నాడు అని వెతికారు. అయితే సంఘం పుట్టినప్పుడు పెంతెకోస్తునాడు దేవదూతలు లేరు. పరిశుద్ధాత్మ దిగివచ్చాడు. సంఘాన్ని ఎత్తుకపోయేటప్పుడు స్వయంగా ప్రభువే వస్తాడు. దేవదూతలుండరు. ఇశ్రాయేలు విషయంలో దేవదూత ప్రమేయం ఉందిగాని దేవుని బిడ్డల విషయంలో దేవదూతలు జోక్యం కలిగించుకోరు. యేసు ఆర్భాటముతో వస్తాడు, అనగా కేక. లాజరు బయటికి రా అని కేక వేశాడు. అలాగే రెండో రాకడలో ప్రభువు కేక వేస్తాడు. విశ్వాసులను సమాధులలో నుండి లేపుతాడు. ప్రధాన దూత శబ్దం అనగా యేసు శబ్దం ప్రధాన దూత శబ్దం వలె మోగుతుంది. దేవుని బూర అనగా యేసు స్వరం దేవుని బూర వలె ధ్వనిస్తుంది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనం, యోహాను బూరధ్వని వంటి గొప్ప స్వరము విన్నాడు. అది యేసు స్వరం. కనుక కేక, ప్రధాన దూత శబ్దం, దేవుని బూర, ఈ మూడు యేసుక్రీస్తు స్వరమే, ఆయన కేకే. యేసు తన సంఘాన్ని పిలిచినప్పుడు వారి శరీరాలు సమాధులలో నుండి వస్తాయి. ఆయన వచ్చినప్పుడు సంఘమంతా ఏకముగా ఎత్తబడుతుంది. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొనండి. మృతులైన వారు మొదట లేస్తారు. క్రీస్తు యొక్క ప్రథమ హతసాక్షి స్టెఫను, అతడు మొదట లేస్తాడు. ఆ తరువాత క్రీస్తునందు మృతులైన సాక్షులు, హతసాక్షులు ఎందరో లేస్తారు. అయితే అప్పటి వరకు మనము బ్రతికి ఉంటే మనము మహిమ శరీరాలతో ఆకాశమండలానికి ఎత్తబడతాము. మనమంతా సదాకాలము ప్రభువుతో కూడా ఉంటాము. ప్రియశ్రోత, నీవు ఎత్తబడతావా? ప్రభువుతో సదాకాలం ఉండిపోతావా? ఈ నిరీక్షణ నీకుందా? అయితే ఈ పాఠం నీకోసమే. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.